హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మొత్తానికి ఎలాగైతే 45 డేస్ హాలిడేస్ అయిపోయాక పిల్లల్ని ప్రిపేర్ చేయడం 1 వీక్ పట్టిందండి. వాళ్ళని అంతా మొత్తం ప్రిపేరింగ్ చేయడం, school uniform, books, schools, study మొత్తం చేయడానికి 1 వీక్ పట్టిందండి. ఈ వీడియో లేట్ అయిందండి, 1 వీక్ అయింది ఈ వీడియో పెట్టాలి, కానీ నాకు కుదరక పెట్టలేకపోయాను. నాకైతే ఇలా బుక్స్ అన్నిటికి నేనే వేసానండి, నేనే వేస్తాను, నాకు చాలా ఇష్టం ఇలా అట్టలేసి పిల్లల బుక్స్ బ్యాగ్ మొత్తం రెడీ చేసడానికి నాకైతే చాలా ఇష్టం. మొత్తం అలా చేయడం, అట్టలేసి బుక్స్ అన్నీ మొత్తానికి 2.5 అవర్ పట్టింది. అలా కూర్చొని వేస్తానండి. మొత్తానికి ఎలాగైతే బుక్స్ అన్నీ కంప్లీట్ చేస్తాను. సంవత్సరానికి ఒకసారి ఇలా చేస్తే పిల్లల కళ్ళల్లో చూసే ఆనందమే వేరండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో పిల్లల్ని చదివిస్తారండి. కానీ వాళ్ళు పెద్దవారై గొప్ప ప్రయోజకులు అయ్యాక తల్లిదండ్రులనే మర్చిపోతున్నారు ఈ రోజుల్లో. ప్లీజ్ ఎవరు అలా చేయొద్దు. ప్రతి పిల్లలకి కూడా బాధ్యతలు తెలిసేలా చెప్పండి, తండ్రి కష్టం తెలిసేలా చెప్పండి, తల్లి విలువ తెలిసేలా చెప్పండి. చదువుతో పాటు జ్ఞానం కూడా పెంచండి. ఎందుకంటే ప్రతి ఒక్క పిల్లలకి ఇప్పుడు చెప్పిందే వాళ్ళ ఫ్యూచర్లో అదే ఉంటుంది మైండ్. మొత్తానికి ఎలాగైతేనండి రెడీ చేస్తాను మొత్తం బుక్స్. మా వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారండి స్కూల్కి. బాయ్.
ఓకేనా, వెళ్దామా స్కూల్కి? పదండి.
Basket.
Bye.
Bye.